ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమ శివాయ. వైశాఖ మాసము, వైశాఖ పురాణము 9వ అధ్యాయము సతీదేహ త్యాగము గురించి ఈరోజు మనం తెలుసుకుందామండి. అంబరీష మహారాజుతో నారదుడు ఇంకా ఇలా చెప్పెను. శృతదేవుడు చెప్పిన పిశాచత్వ మోక్ష కథను విని శృతకీర్తి మహారాజు ఇట్లా పలికెను. శృతదేవ మహాముని, ఇక్ష్వాకు వంశ రాజుగు హేమాంగదుడు జలదానము చేయకపోవటం వలన ముమ్మారు చాతకముగాను జన్మించి బల్లిగా నాగృహమునే ఉండెను కదా. పుణ్యమును కలిగించు యజ్ఞ యాగాధికములను దానములను చేసిన హేమాంగదుడు కర్మానుసారము చాతకము మున్నగు జన్మలను ఎత్తవచ్చును గాని సత్పురుషులను సేవింపకపోవడం వలన గ్రద్దగాను పలుమార్లు కుక్కగాను జన్మించడం మాత్రం తగినట్లుగా నాకు తోచుటలేదు. హేమాంగద మహారాజు సజ్జనులను పూజింపలేదు కావున వానికి పుణ్యలాభము కలగకపోవచ్చును. పరులకు పీడ కలిగించినచో బాధలు రావచ్చును. అట్టి అనర్థమును ఏమీ కూడా చేయలేదు కదా, అనగా పరపీడను చేయలేదు కదా. కావున వీనికి శునకాది జన్మములు ఎందుకు కలిగిందో వివరించి నా సందేహమును తీర్పగోరుచున్నాను అని అడిగిన శృతకీర్తిని మెచ్చి శృతదేవుడు ఇలా చెప్పెను. రాజా వినుము, ఈ విషయమున పార్వతికి శివుడు కైలాస శిఖరమున చెప్పిన విషయమును వినుము. భగవంతుడు ఈ లోకములన్నింటినీ సృష్టించెను. వాని స్థితిని ఇహలోక సంబద్ధము, పరలోక సంబద్ధము అని రెండు విధములుగా ఏర్పరచను. ఇహలోక సంబద్ధములుగా జలసేవ, అన్నసేవ, ఔషధ సేవ అని ఇహలోక స్థితికి మూడు హేతువులను ఏర్పరచను. ఇవి మూడును ఇహలోక స్థితికి సర్వలోకములను ముఖ్య హేతువులు. అట్లే పరలోక సుఖస్థితికి సాధుసేవ, విష్ణు సేవ, ధర్మ మార్గ సేవ అను మూడును ముఖ్య హేతువులు. ఇవి భగవంతుడు ఏర్పరిచిన విధానములని వేదముల యందు చెప్పబడినది. ఇంటి యందుండి సంపాదించుకున్న ఆహార పదార్థము ప్రయాణమున ఆహారముగా ఉపయోగపడినట్లుగా ఇహలోకమున మనము పరలోక స్థితికై సంపాదించుకున్న సాధు, విష్ణు, ధర్మ మార్గ సేవలు ఉపయోగపడుచూ ఉన్నవి. మంచివారికి, సజ్జనులకు అనిష్టమైన కార్యము మన మనస్సునకు ఇష్టమైనను దాని వలన ఏదో ఒక అనర్థము కలుగుచూ ఉన్నది. సజ్జనులకు ప్రియమైన, మనకు ప్రియమైన దానిని చేసినచో తుదకు మనకు అనిష్టమే జరుగును. దీనిని వివరించుటకై ఉదాహరణ అతి ప్రాచీనమైన ఇతివృత్తమును వినుము. పార్వతి, ఈ కథ పాపములను పోగొట్టును, వినువారికి ఆశ్చర్యమును ఆనందమును కలిగించును అని చెప్పెను. పూర్వము దక్ష ప్రజాపతి అపూర్వముగు యజ్ఞమును చేయదలిచెను. అంతకు పూర్వమే అతని కుమార్తెకు సతీదేవిని శివునికిచ్చి వివాహము చేసెను. అల్లుడైన శివుని యజ్ఞమునకు రమ్మనమని పిలుచుటకై కైలాసమునకు వచ్చెను. అట్లు వచ్చిన దక్ష ప్రజాపతిని నేను దేవతలందరికీ గురువును, వేదములు వివరించు త్రికాల బాధితమైన వాడను, చంద్రుడు ఇంద్రుడు ముందుగు దేవతలు నాకు కానుకలు తెచ్చువారు అనగా సేవక ప్రియులు, ప్రజాపతులలో ఒకడైన దక్ష ప్రజాపతియు తనకు పిల్లనిచ్చిన మామయ్యైన గౌరవార్హుడైనను కూడా పరాత్పరుడగు అగు తాను ప్రజాపతులలో ఒకరిని చూచి లేచి గౌరవించుట వానికి శ్రేయస్కరము కాదు. యజమాని సేవకుని చూచి లేవరాదు, భర్త భార్యను చూచి లేవరాదు, గురువు శిష్యుని చూచి లేవరాదు అని శాస్త్రవేత్తల మాట కదా. దక్ష ప్రజాపతి పిల్లనిచ్చిన మామ ఒకటిచే పూజ్యుడే, కానీ ఇచ్చట పూజత్వము బంధుత్వమును బట్టి వచ్చినదొకటచే సర్వోన్నతుడు సర్వోత్తముడు దేవదేవుడు అగు తాను అంటే శివుడు లేచి నిలబడి గౌరవించుట, శిష్యుని చూచి గురువులు లేచినట్లుగా, భార్యను చూచి భర్త లేచినట్లుగా, సేవకును చూచి యజమాను లేచినట్లుగా ధర్మవిరుద్ధముగా ఉండును. కావున తాను లేచి నిలుచుండి గౌరవించుట దక్ష ప్రజాపతికి శ్రేయస్కరము కాదు. లేచినచో యజమానులు మున్నగువారు లేచి సేవకాదులను గౌరవించుట వంటిది. ఇట్లు చేయుట వలన సేవకాదుల ఆయువు, ధనము, కీర్తి, సంతతి మున్నగునవి వెంటనే నశించునని తలచిన పరమేశ్వరుడు మామయ్యగు దక్ష ప్రజాపతి వచ్చినను కూడా మామగారుగా పూజ్యుడైనను దక్షుని శ్రేయస్సును కోరి లేవలేదు. కానీ పరమేశ్వరునంతటి వాని ఆలోచనాశక్తిని ఔన్నత్యమును గమనింపజాలని దక్ష ప్రజాపతి ధర్మ సూక్ష్మమును గమనింపలేక అల్లుడు తనను గౌరవింపలేదు అని శివునిపై కోపము తెచ్చుకొనెను. కోపమును ఉద్రేకమును ఆపుకొనజాలని అతడు శివుని ఎదుటినే ఇట్లను, ఓహో ఎంత గర్వము, ఓహోహో ఏమేమి ఈ గర్వము, దరిద్రుడు తనను తాను తెలుసుకొని జాలని అవివేకి ఈ శివుడు. ఇతనికి తనకంటే మామ మాన్యుడను వివేకము లేని అవివేకి ఈ శివుడు. ఇతడెంత భాగ్యవంతుడో కదా, ఈశ్వరుడను పదమున ఐశ్వర్యమును కలిగి ఉన్నాడు. ఇతని ఐశ్వర్యమెంత గొప్పదో కదా, వయసెంతయో తెలియదు, శుష్కించిన ఒక ఎద్దు ఇతని ఐశ్వర్యము.
పాపము. కపాలమును ఎముకలను ధరించి వేద బాహ్యులగు పాషాండుల చేత పూజింపబడువాడు. ఇతడు వృధా అహంకారముల దైవము. ఇట్టి వాడిచ్చు మంగళమేమి ఉండును? లోకములు శాస్త్రములు లోకములు చర్మధారణము అంగీకరింపవు. దరిద్రుడై చలికి బాధపడుచు ఇతడు అపవిత్రముగు గజ చర్మమును ధరించును. నివాసము శ్మశానము, అలంకారము ఆ సర్పము, ఇది అతని ఐశ్వర్యము. ఇట్టి ఇతడీశ్వరుడు పేరు శివుడు. శివ శబ్దార్థము నక్క. ఆ నక్క తోడేలను చూచి పారిపోవును. శివ అను శబ్దమే వీని ధైర్యమును వివరించును. సర్వజ్ఞుడు అను పేరు కలదు. కానీ మామను చూచి నమస్కరింపవలెనను జ్ఞానము లేని అజ్ఞాని. భూతములు ప్రేతములు పిశాచములు వీని పరివారము. ఆ పరివారము ఎప్పుడూనూ విడవదు. వీని కులమేమియో తెలియదు. మరియు ఇతడు పరమేశ్వరుడు. సజ్జనులు ఇతనిని దైవముగా అంగీకరింపరు. దురాత్ముడగు నారదుడు వచ్చి చెప్పగా విని నేనితనికి నా కుమార్తెకు సతీదేవిని ఇచ్చి మోసపోతిని. ధర్మ వ్యతిరేక్తమైన ప్రవర్తన గల ఇతనిని వివాహమాడిన నా కుమార్తెకు సతీదేవి వీని ఇంటనే ఉండి ఈ సుఖములను అనుభవించుచూ ఉండుగాక. ఇట్టి ఇతడు వీనిని వివాహమాడిన నా కుమార్తె వీరిద్దరును మాకు మెచ్చదగిన వారు కారు. నీచకులము వాని యుద్ధనున్న పవిత్ర కలశము విడువదగినైనట్లుగా వీరు నాకు విడువదగినవారు అని బహువిధములుగా పరమేశ్వరుని నిందించెను. కుమార్తెకు సతీదేవిని అల్లుడగు పరమేశ్వరుని యజ్ఞమునకు పిలువకనే తన ఇంటికి మరలి వెళ్ళిపోయెను. యజ్ఞవాటికను చేరి దక్ష ప్రజాపతి ఋత్విక్కులతో కలిసి యజ్ఞమును ప్రారంభించినను పరమేశ్వరుని నిందించుచునే ఉండెను. బ్రహ్మ విష్ణువు తప్ప మిగిలిన దేవతలందరూ కూడా దక్షిణ యజ్ఞమునకు వచ్చిరి. సిద్ధులు, చారణులు, గంధర్వులు, యక్షులు, రాక్షసులు, కిన్నెరలు, వారు వీరనలేలా అందరూ వచ్చారు. పుణ్యాత్మురాలగు సతీదేవి స్త్రీ సహజముగు చాంచల్యముచే ఆ యజ్ఞమును చూడవచ్చిన బంధువులను చూడవలని తలచెను. పరమేశ్వరుడు వలదని వారించనను స్త్రీ స్వభావమును అనుసరించి యజ్ఞమునకు వెళ్ళదలిచెను. పరమేశ్వరుడు పలికిన ప్రతి మాటకు సమాధానము అప్పుడు పరమేశ్వరుడు, ఓ సుందరి, నీ తండ్రియగు దక్షుడు నన్ను సభలో నిందించును. సహింపరాని ఆ నిందను విని నీవు శరీరమును విడిచెదవు సుమా. నీ తండ్రి చేయు నిందను విని గృహస్థ ధర్మము ననుసరించి సహింపవలేను. నేను నిందను విని సహించినట్లు నీవు సహించి ఉండలేవు. కావున యజ్ఞశాలకు పోవలదు, అచట శుభము జరగదు నిశ్చయము అని శివుడెంతగా వివరించి వారించినను సతీదేవి వినలేదు. ఒంటరిగానైనా తండ్రి చేయు యజ్ఞమునకు పోదలిచి ప్రయాణము అయ్యను. అప్పుడు శివుని వాహనమగు నంది వృషభరూపమున వచ్చి ఆమెను ఎక్కించుకొని యజ్ఞశాలకు తీసుకొని వెళ్ళెను. పరమేశ్వరుని పరివారమగు భూత సంఘములు ఆమెను అనుసరించి వెళ్ళినవి. సతీదేవి యజ్ఞశాలకు వెళ్ళి తన పరివారమును యజ్ఞశాలకు వెలుపల నుంచి తాను లోపలికి వెళ్ళెను. యజ్ఞశాలను ప్రవేశించిన సతీదేవిని బంధువులెవరునూ కూడా పలకరింపలేదు. దానిని సతీదేవి గమనించి భర్త చెప్పిన మాటలను స్మరించుకొని యజ్ఞవేదిక వద్దకు వెళ్ళెను. అచట తండ్రి, అచట ఉన్న సభ్యులు ఆమెను చూచియు కూడా పలకరింపక మౌనముగా ఉండిరి. దక్షుడును యజ్ఞమును చేయవలసిన రుద్రాహుతిని విడిచి మిగిలిన దేవతలను ఉద్దేశించి ఆహుతులను ఇచ్చెను. తండ్రి చేసిన ఆ అకృత్యమును గమనించి కన్నీరు నిండిన సతీదేవి ఇట్లు పలికెను. తండ్రి, ఉత్తమములను అవమానించుట ధర్మము కాదు. అట్టి అవమానము శ్రేయస్సును కలిగింపదు. రుద్రుడు లోకకర్త, లోకభర్త, అందరికీ ప్రభువు. అతడు నాశరహితుడు. ఇట్టి రుద్రునికి హవిస్సును ఆహుతిగా ఇయ్యకపోవుట యుక్తము కాదు సుమా. ఇట్టి బుద్ధి నీకేల కలిగినది? ఇట్టి దుర్బుద్ధిని ఇచ్చటి వారు కలిగించిరా? లేదా ఇచ్చటి వారెవరును నీవు చేయు పనిని మంచిది కాదు అని చెప్పకపోవటమేమిటి? విధి విధానము వీరికి విముఖమై ఉన్నదా అని సతీదేవి పలికినది. సతీదేవి మాటలను ఊషుడను సూర్యుడు నవ్వెను. అచటనున్న భృగమహర్షి సతీదేవిని పరిహసించుచు తన గడ్డమును మీసములను సవరించుకొనెను. ఆ సభలో ఉన్నవారు కొందరు భుజములను చరచుకొనిరి, కొందరు చంకలు కొట్టుకొనిరి, మరికొందరు పాదములను తొడలను కొట్టుకొనిరి. ఈ విధముగా సభలోని వారు దక్షుణ్ణి సమర్థించుచు సతీదేవిని పరిహసించుచు విచిత్ర వికారములను ప్రదర్శించిరి. విధి వ్రాతకు లోబడిన దక్షుడును ఆమెను శివుని బహువిధములా నిందించెను. రుద్రాణియకు సతీదేవి దక్షుని మాటలను విని కోపించి భర్త నిందను విన్నందులకు ప్రాయశ్చిత్తముగా యజ్ఞశాలలోని వారందరూ చూచుచూ ఉండగా యజ్ఞ వేదికలో ఉన్న అగ్నికుండమున శరీరమును విడిచిపెట్టెను. ఆ దృశ్యమును చూచిన వారందరూ హాహాకారములు చేసిరి. పరమేశ్వరుని పరివారమగు ప్రమదులు పరుగు పరుగున పోయి పరమేశ్వరునకు ఆ విషయమును తెలిపిరి. ఓం తత్సత్. రేపటి అధ్యాయంలో దక్ష యజ్ఞ నాశనము, కామ దహనము గురించి మనం తెలుసుకుందామండి.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.